అయితే జరపడం అయితే జరిగిందండి. ఇదంతా ఇంకా అంతకుముందే వైరింగ్ అంతా చేసేసింది. ఆ పైన సీలింగ్ మొత్తం నల్లగా రావడానికి కారణం కూడా మొత్తం వాటర్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఇదంతా వాటర్తో అయితే నిండిపోయింది. వాటర్ మొత్తం ఉండటం వల్ల ఇల్లు మొత్తం చాలా పాడైపోయింది. తలుపులు మార్పులు మొత్తం అంతా పాడైపోయింది. మళ్ళీ ఆయన మళ్ళీ ఫ్రెష్గా చేయించుకుంటున్నాడంటే చూసారుగా మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది పని. టైల్స్ గిల్స్ అన్నీ అయిపోయినాయి. ఇక స్విచ్ బోర్డులు వేస్తే వాళ్ళు ఇంకా ఇంట్లో పాలు పొంగించుకుని ఇంట్లోకి వెళ్ళిపోతారండి. అయితే కొంచెం మార్పులు చేర్పులు జరగడం వల్ల అయితే ఇంతకుముందు నేను 6 మేల బోర్డు పెట్టాను. ఇప్పుడు అది తీసి 12 మేల బోర్డు అయితే పెట్టాల్సి వస్తుంది. చాలా నీట్గా అయితే కటింగ్ అయితే చేయాలి. టైల్స్ పాడకుండా, టైల్స్ డిస్టర్బ్మెంట్ అవ్వకుండా చాలా నీట్గా అయితే జాగ్రత్తగా అయితే చేయమని చెప్పాను. వాళ్ళు చూస్తారన్నా కొంచెం నీట్గానే చేస్తానని అయితే చెప్పారు. తర్వాత ఇది వచ్చేసి మోటార్ లైన్ అండి. ఈ మోటార్ లైన్కి ఇలా మార్కింగ్ ఇవ్వడం అయితే జరిగింది. అదైతే ఆ పక్కన సందులోకి అయితే వస్తుంది. ఇది వాష్రూమ్ అనమాట, పబ్లిక్ వాష్రూమ్. ఈ వాష్రూమ్లో ఏంటంటే ఓన్లీ ఆ కమోడ్ బేసిన్ ఒక ట్యాపు, రెండు ట్యాపులు మాత్రమే వస్తాయి. తర్వాత వచ్చేసి ఇక ఇదంతా అవుట్ సైడ్ లైన్ అండి. ఈ అవుట్ సైడ్ లైన్ ఏంటంటే ఆ బాత్రూమ్ వాష్రూమ్ నుంచి బయటకు వచ్చే లైన్స్, ఆ లైన్స్ అన్నీ బయట కలిపేసుకొని ఆ ట్యాంకీకి వెళ్ళేది, ట్యాంకీ నుంచి వచ్చేదానికి మున్సిపాలిటీ ట్యాప్కి మొత్తం మార్కింగ్ అది ఇచ్చున్నాను అనమాట. అలాగైతే గాల్లో అయితే కొట్టాలి. లోపల వర్క్ అంటే అయిపోయిన తర్వాత బయటకు వచ్చేది వర్క్ కటింగ్ అయితే చేసి చేస్తారండి. ఈ నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ మీకు కలుస్తాను.